పెరిక కులస్తులు అన్ని రంగాల్లోనూ ముందుండాలని పెరిక సంఘ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, బీజేపీ రాష్ట్ర నాయకురాలు కందుల సంధ్యారాణి పేర్కొన్నారు.
కుక్కలగూడూరులో పెరిక కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన పెరిక సంఘ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 8 సంవత్సరాలుగా కుక్కలగూడూరు గ్రామ పెరిక కులస్తులంతా ఐక్యతతో ఉంటూ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపడుతున్నారని అన్నారు. పెరిక కులస్తులంతా ఐకమత్యంతో కలిసిమెలిసి ఉంటూ భవిష్యత్తులో అన్ని రంగాల్లోనూ ముందుండాలని సూచించారు. పెద్దలు చెప్పినట్లుగా కలిస్తే గెలుస్తాం, విడిపోతే చెడిపోతాం అన్నారు. కుల సంఘీయులంతా ఐకమత్యంతో రాజకీయంగా ఎదిగి పలు సేవా కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు.
చాలా సంతోషం. అంటే ఐక్యతతోటి ఒక యూనిట్గా ఉండి మరి దాదాపు నాకు తెలిసి 7-8 సంవత్సరాల నుండి కూడా మనం ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాము. అందరం కలిసి ఐక్యతతోటి భవనాన్ని కూడా మనం నిర్మాణం చేసుకున్నాము. ఇంకా కూడా మన కుల సంఘం డెవలప్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మరి ఈ ప్రాంతంలో మీ అందరి ఆశీర్వాదంతో సహకారంతో ఈ స్థాయి వరకు వచ్చినా నేను మొన్న జరిగినటువంటి ఎన్నికలలో పూర్తిగా మన సంఘం మొత్తం కూడా మద్దతుగా నిలబడి ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని గోదావరిఖనిలో ఒక ఫంక్షన్ హాల్లో స్వతహాగా కుల బాంధవులే ముందుండి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఆ రకంగా మీరంతా మద్దతుగా నిలబడడం, సపోర్ట్ చేయడం, ధైర్యాన్ని అందించి ముందుకు నడిపించడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాను. గతం లోపల మన పెరిక సంఘం నుండి ఒకే ఒక ఎమ్మెల్యే ఉండే గంప గోవర్ధన్ గారు. మరి ఈసారి ప్రాతినిధ్యం కోల్పోతున్నామని చెప్పి బాధపడే సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఇద్దరికి, మన పెరిక కులం నుండి ఇద్దరికి అవకాశం ఇచ్చింది. అక్కడ పాయిల్ శంకర్ గారికి, తర్వాత రామగుండం నుంచి నాకు అవకాశం ఇచ్చిండ్రు. సరే, ప్రాతినిధ్యం కోల్పోకుండా మరి అన్న ఒక్కరైనా గెలిచి వాళ్ళ అసెంబ్లీలో మన కమ్యూనిటీ నుంచి ఒకరు ఉన్నారు, ప్రాతినిధ్యం కోల్పోలేదనేటువంటి ఒక మంచి మెసేజ్ కావచ్చు, ధైర్యాన్ని కావచ్చు ఇవాళ అందించడం నిజంగా కూడా స్ఫూర్తిదాయకంగా భావిస్తూ ఐక్యతతోటి మనం ఉండాలి, మనం ఎదగాలి. అదే రకంగా రాజకీయంగా కూడా ఎక్కడ అవకాశం వచ్చినా కూడా అందరం ముందు వరుసలో ఉండాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికే కుక్కలగూడూరులో ఎప్పుడైనా సర్పంచ్గా కావచ్చు, అంటే జనరల్ స్థానం వచ్చినప్పుడు సర్పంచ్గా కావచ్చు, ఉప సర్పంచ్గా కావచ్చు, ఎంపీటీసీగా కావచ్చు, ఇట్లా జెడ్పీటీసీగా కావచ్చు, అంటే స్థానిక సంస్థల వరకే మనం పరిమితం అవుతా ఉన్నాం. కార్పొరేషన్ వచ్చేసరికి కార్పొరేటర్లుగా కావచ్చు, కేవలం స్థానిక సంస్థల వరకు మాత్రమే మనం పరిమితం అవుతా ఉన్నాము. కానీ చట్టసభలలో కూడా మన ప్రాతినిధ్యం ఇంకా ముందుండాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో కుక్కలగూడూరు గ్రామ పెరిక సంఘ అధ్యక్షులు బోడకుంటి తిరుపతి, ఉపాధ్యక్షులు మేడం తిరుపతి, ప్రధాన కార్యదర్శులు నలిమెల సాగర్, జాయింట్ ప్రధాన కార్యదర్శి చెల్లా శ్రీనివాస్, కోశాధికారి కందుల శ్రీనివాస్, కోడూరు తిరుపతి, బోడికుంటి సత్యయ్య, మేడం మల్లయ్య, గోపు రామన్న, రమేష్ తదితరులు పాల్గొన్నారు.